Hello all, welcome back to our YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ఇక్కడ చికెన్ క్వాంటిటీ వచ్చేసి 4 kgs. చికెన్ని ముందుగా ఉప్పు వేసేసి ఇలా పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. హాఫ్ an hour అయిపోయాక ఇలా మంచిగా 2-3 సార్లు కడుక్కోవాలి. దీనివల్ల బాయిలర్స్ కూడా కదండి, ఏమైనా ఇంజెక్షన్ చేసిన వాటికి అలాంటివి ఏవి మన బాడీకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి.
ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, సరిపోయినంత పెరుగు వేసుకోవాలి. మేమైతే ఇక్కడ లీటర్ పెరుగునైతే తీసుకున్నాము. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పునైతే వేసుకుందాం. కాస్త ఆయిల్ అయితే వేసుకుందాం. తర్వాత నిమ్మరసాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ చికెన్లో అయితే ఒకటైనా రెండైనా నిమ్మకాయలను అయితే వేసుకుందాం. ఇక్కడైతే 3 కేజీల రైస్ని ముందుగా నానబెట్టుకుందాం. ఎంత నానితే అంత మంచిది. ఒక 1 అవర్ 1.5 అవర్ ముందు నానబెట్టుకున్నా పర్వాలేదు.
బియ్యాన్ని నానబెట్టుకున్నాక ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే సరిపడ పాత్రలో వంపుకొని బాయిల్ చేయాలి. నేనైతే ఇక్కడ చికెన్ని 10 to 15 minutes ఉడికిచ్చాను. అప్పుడు గ్రేవీ లాగా తయారైంది. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో కర్రల పొయ్యి మీద. ఇప్పుడైతే బిర్యానీ కోసం ఇలా నేనైతే ఒక పెద్ద సైజులో 7-8 ఉల్లిపాయలు తీసుకొని ఇలా చెక్కులాగా కట్ చేసుకున్నాను. వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా అయితే ఉల్లిపాయ ముక్కలు అన్నిటిని వేసుకున్నాను. ఇప్పుడైతే చికెన్ కర్రీ ప్రిపేర్ అయిపోయాక లాస్ట్లో కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసుకుందాం. ఇంకా రైస్ కోసం ముందుగా వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఆ వాటర్లో మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఆ వాటర్ బాగా కిర్లేంత వరకు మరిగినాక నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకుందాం. ఆనియన్స్ని అయితే ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి, లేకపోతే స్వీట్గా ఉంటాయి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ని సగం అయితే చికెన్లో వేసుకుందాం. ఇంకా మిగతా సగం అయితే బిర్యానీలో వేసుకుందాం. ఇలా చికెన్లో వేసుకోవడం వల్ల గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది, అన్ని బిర్యానీలో కాకుండా. అందుకే సగం బిర్యానీకి సగం చికెన్లో వేసుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, వాటర్ అయితే ఎంత బాయిల్ అయ్యిందో. ఇలా మొత్తం కిర్లాక అయితే రైస్ని అయితే వేసుకోవాలి అందులోన. ఇక్కడ 3 కేజీస్ రైస్ తీసుకున్నాం కాబట్టి ఇలా పెద్ద కుండలు అయితే తీసుకున్నాం. ఇలా రైస్ 70% ఉడికాక ఇలా ముందుగా మనం పొయ్యి మీద ఉంటుండగానే తీసుకొని బయటకు తీసేయాలి. మేమైతే ఇక్కడ సగం తీసుకొని మిగతా సగాన్ని అయితే వార్చాము, మొత్తాన్ని అయితే వార్చలేమని చెప్పి. ఈ తీసిన సగం లేయర్ ఏమో కిందనైతే వేసుకోవాలి. ఇక్కడైతే చికెన్ని రైస్ని దమ్ పెట్టుకోవడానికి అయితే ఒక పెద్ద సైజులో ఒక టబ్నైతే తీసుకుందాం. దానికి అడుగున నెయ్యినైతే పూసుకుందాం మాడిపోకుండా ఉండడం కోసం. ఇప్పుడైతే రైస్ని చికెన్ని లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడే ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, ఫుడ్ కలర్స్, నిమ్మరసం అన్నీ అయితే వేసుకోవాలి. ఇలా ప్రాసెస్ అంతా అయిపోయాక లాస్ట్లో మూత పెట్టుకొని ఇలా స్టవ్ పైన పెట్టుకోవాలి. మేమైతే బరువుది నీళ్లు నింపేసి పెట్టుకున్నాం.